నిత్యం వృత్తిరీత్యా ఒత్తిడికి గురయ్యే వారికి ఎగ్జిబిషన్తో మానసిక ఉల్లాసం కలుగుతుందని రాష్ట్ర దేవాదాయ అటవీశాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని ఇస్లామియా కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ వ్యయ ప్రయాసాలతో తీర్చిదిద్దిన స్వాగత ద్వారం విమాన సెట్టింగ్ చాలా బాగుందని నిర్వాహకులను అభినందించారు. నిర్వాహకులు శ్రీకాంత్, మీర్జా రఫీక్ బేగ్, మేనేజర్లు ఫిరోజ్, డేవిడ్, శ్రీపాల్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
एग्जीबिशन में खासकर दुबई का एक सीन यहाँ पे लगाया गया है और टेंथ अगस्त का दिन है, जुमेरात है। आज हाजीपेट का प्लेटफॉर्म।
ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా మేడం.
ప్రతి సంవత్సరం కూడా ఈ ఏరియాలో ఎగ్జిబిషన్ పెట్టడము, వరంగల్ వాసులకు ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వడము వాళ్ళకి అలవాటు. మరి ప్రతిసారి కూడా నన్నే పిలిచి మీరు వచ్చి ఓపెన్ చేయాలి అని చెప్పి వారు కోరడం, మరి ఈసారి వాళ్ళు అనుకున్న టైంలో నేను రాలేకపోయినా కూడా మరి వాళ్ళు అలాగే పెట్టి ఈరోజు మళ్ళీ నా చేతుల మీదుగానే ఓపెనింగ్ చేయించినందుకు మరి వారికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మనం రోజు కూడా ప్రతిరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనకు ఒక రొటీన్ లైఫ్ ఉంటుంది. ఉదయం లేవగానే మొహం కడుక్కోవడం, టిఫిన్ తినడం, టీ తాగడం, స్కూల్కు ఆఫీస్కు వెళ్ళవడం, మళ్ళీ ఇంటికి రాగానే టీవీ చూసేవాళ్ళు టీవీ చూస్తూ ఉంటారు, హోంవర్క్ పిల్లలు చేసుకుంటూ ఉంటారు. ఆ ఆ తర్వాత తిని పడుకోవడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక ఆదివారం వస్తే మరి ప్రతి ఆదివారం పోకపోయినా నెలలో ఒక ఆదివారం అట్లా సినిమాకు పోతారు, నెలలో ఒకసారి ఒక హోటల్కి పోతారు. ఇంతకు తప్పితే ఇంకా మనకు వరంగల్లో ఎంటర్టైన్మెంట్స్ ఏమీ లేవు. వెళ్తే టెంపుల్స్కి వెళ్తారు. కానీ ఈ ఎగ్జిబిషన్ అనేది నేను ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా ఈ అంటే అప్పుడు ఎవరు పెట్టేవాళ్ళో నాకైతే తెలియదు, కానీ నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ గ్రౌండ్స్లో ప్రతి సంవత్సరము ఎగ్జిబిషన్ అనేది పెట్టడం ఆనవాయితీ. అది మరి ఇప్పుడు మనకు రఫీక్ భాయ్ అస్లాం భాయ్ అస్లాం భాయ్ లాస్ట్ టైం కూడా ఎప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్ తోటి ఆయన పెడతా ఉంటాడు. మరి ఈసారి ఇంకా ఒక వెరైటీగా పెట్టాడు. అన్ని కూడా అట్రాక్టివ్గా ఉన్నాయి. పిల్లలు వస్తే చాలా ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేసేయడానికి చాలా బాగా డెకరేషన్ చేశారు వారు. మరి ఈ ఎగ్జిబిషన్ ఉండడం వలన ఫ్యామిలీస్ చాలా మంది ఇది అయిపోయే వరకు రెండు మూడు సార్లు కూడా వచ్చి చూస్తూ ఉంటారు. ఎందుకనంటే ఇట్లాంటి సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఒక నెలలో నెలన్నరనో అట్లా ఉండి వెళ్ళిపోతాయి కాబట్టి వాళ్ళు ఎప్పుడు రావాలనుకున్నా వచ్చి పిల్లల సరదాగా తిప్పడమే కాకుండా లోపల కొన్ని అడ్వెంచర్స్ ఉంటాయి. అవన్నీ కూడా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ తోటి వాళ్ళు చూస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అందుకని ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేది తప్పనిసరిగా ప్రతి సంవత్సరం పెట్టాలి. మరి మా వరంగల్ వాసులను ఎంటర్టైన్మెంట్ చేయాలి. ముఖ్యంగా పిల్లలకు ఉపయోగపడేటివి మీరు ఎక్కువగా పెడితే బాగుంటుంది. అది కొంచెం అడ్వెంచరస్ టైప్ కాకుండా కూడా వచ్చేసారి సారి కొంచెం ఇన్నోవేటివ్ టైప్ ఏంటంటే మనకు వాళ్ళు యాక్టివిటీస్ టైప్లో కూడా మీరు పెడితే యాక్టివిటీస్ కూడా వాళ్ళకు అంటే బ్రెయిన్ డెవలప్ అవ్వడానికి కానీ కాంపిటీషన్ మైండ్ స్పిరిట్ వస్తుంది, ప్లస్ కాన్సన్ట్రేషన్ డెవలప్ అవుతుంది. అట్లాంటివి కూడా పెడితే పిల్లల్లో ఒకలాంటి ఎడ్యుకేషనల్ టైపు వాళ్ళకు ఆ యొక్క మనం పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ థీమ్ కూడా నెక్స్ట్ టైం కొంచెం తీసుకురావాలి. దాన్ని కూడా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తారు. ఎందుకంటే అందరూ కూడా ఇళ్ళల్లో పిల్లలకి యాక్టివిటీస్ కొనివ్వలేరు. అటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఎంతో అంతో కట్టి పిల్లలను ఒక గంట రెండు గంటలు వాళ్ళ యాక్టివిటీస్ దిశగా తీసుకుపోయినప్పుడు కూడా వాళ్ళలో ఒక అంటే వాళ్ళలో ఉన్న ప్రతిభ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు యాభై ఐదు స్టాల్స్ దాకా పెట్టారు అని చెప్పారు. మరి అందులో వివిధ రకాల షాప్స్ ఉంటాయి. మరి ఆ షాప్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో వచ్చి పెట్టుకొని ఉంటారు. వాళ్ళు కూడా మంచి మంచి ఐటమ్స్ వస్తాయి. మరి సేల్ కూడా బాగా అవుతుంది. ఎందుకంటే మేము చూసాము, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉట్టి చేతులతో ఎవరు కూడా వెళ్ళరు. ఏ షాప్లో కాకపోయినా ఏదో ఒక షాప్లో ఏదో కొన్ని కొనుక్కొనే వెళ్తారు. కాబట్టి మీ పెట్టుబడికి ఎక్కడ డోకా ఉండదు. దానికి రెట్టింపు ఇన్కమ్ మీకు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మీ అల్లాని కోరుకుంటా ఉన్నాను, ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటా ఉన్నాను. ధైర్యంతో ఇంత పెట్టుబడి పెట్టారు అంటే మీ ప్రజల మీద ఉన్నటువంటి నమ్మకంతో పెట్టింటారు. తప్పకుండా వరంగల్ ప్రజలు అందరూ కూడా మీ ఎగ్జిబిషన్ దర్శించుకుంటారు. మరి మీకు మంచి ఇన్కమ్ కూడా జనరేట్ చేస్తారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మీరు ఇటువంటి ఎగ్జిబిషన్స్ చాలా పెట్టాలని, ఇంకా ఇన్నోవేటివ్ థింకింగ్ తోటి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది వైరల్ చేయండి. మొత్తం వరంగలే కాకుండా పల్లె ప్రాంతాల నుంచి పక్కన ఉన్న పల్లె ప్రాంతాల నుంచి కూడా వాళ్ళు వచ్చే విధంగా చేయాలి. అదేవిధంగా మా కలెక్టర్ గారికి కూడా చెప్తాను, ఈరోజు స్కూల్ పిల్లలను అట్లాంటి వాళ్ళని కూడా ఈవినింగ్ టైం ఒకసారి వాళ్ళని తీసుకుని వచ్చే విధంగా, అంటే రెసిడెన్షియల్ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళను టైం మీకు చెప్పి షెడ్యూల్ తీసుకొని తీసుకోమనే కార్యక్రమం కూడా చేయమని చెప్తాను. దానివల్ల పిల్లలకు కూడా కొంత హాస్టల్లో ఉండి ఉండి వాళ్ళకు ఒక లాంటి రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మరి ఈ విధంగా తప్పకుండా మా వంతు సహకారం మీకు ఎల్లవేళలా ఉంటుంది. మీరు ఎప్పుడు ఏం కావాలన్నా కూడా మేము ఉన్నామనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. ముఖ్యంగా నవీన్ రాజు ఎప్పటి నుంచో ఎమ్మడి పడతా ఉన్నాడు, మేడం చేయాలి చేయాలని. కానీ దేనికైనా ఒక టైం రావాలి, ఈరోజు టైం వచ్చింది. మరి ఈరోజు ఓపెన్ చేయడం హ్యాపీగా ఉంది. మీరు అనుకున్నది సాధించాలని నేను కోరుకుంటున్నాను.